వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మనిసన్నిధత్తాం. విమలపటీ కమలకుటీ పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటీ కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం.
అట్లాగే సద్రత్న గర్భ హేరంబ పూజకాయ నమః. హేరంబ గణపతి అని ఉంటారు. శంకర శృంగేరి పీఠంలో మీరు గమనిస్తే శక్తి గణపతి అని ఒక ఆయన కనపడతారు, స్తంభ గణపతి అని ఒక ఆయన, తోరణ గణపతి అని ఒక ఆయన, హేరంబ గణపతి, రత్నగర్భ హేరంబ గణపతి అని ఒక ఆయన, నలుగురు గణపతులు కనపడతారు. ఇందులో మొట్టమొదట ఎవరైనా శృంగేరి వెడితే మొదటి నమస్కారం ఎవరికి చేస్తారు అంటే తోరణ గణపతికి చేస్తారు. ఎందుకంటే ఒకప్పుడు పీఠానికి ఏదో సమస్య ఏర్పడింది, ఆ సమస్య చర్చిస్తున్నారు పీఠ పరివారంతో. ఎవరు? ఉగ్ర నరసింహభారతీ స్వామివారు. ఆయన వృద్ధ నరసింహభారతీ స్వామివారు అంటారు. ఆయన చర్చిస్తూ చర్చిస్తూ ఉండగా ఆ సమస్యకి పరిష్కారం ఇది అని ఆయనకు అనిపించింది. ఆయన లేచి తలుపు మీద పైన గడప ఉంటుంది కదా, ఆ గడప మీద ఆయన ఒక దర్భ తీసుకుని విఘ్నేశ్వరుడి బొమ్మ అలా గీశాడు. అలా విఘ్నేశ్వరుడు వచ్చేసాడు తోరణం మీద. అంతే, ఆ సమస్య పరిష్కారం అయిపోయింది. ఆ వినాయకుడు అలా వచ్చేప్పటికి అది తోరణ గణపతి అంటారు. ఆ తోరణ గణపతి శృంగేరిలో అంత శక్తివంతులు. ఆయన్ని నమ్ముకుని ఎంతమంది కష్టాల్లోంచి బయటకు వచ్చారో అటువంటి తోరణ గణపతి. రెండో వారు మహానుభావుడు, ఆయన వృద్ధ నరసింహ భారతీ స్వా వృద్ధ నరసింహ భారతీ స్వామివారి యొక్క అనుగ్రహం చేత వచ్చినటువంటి వారు తోరణ గణపతి. అట్లాగే వేరొకరు స్తంభంలో వచ్చారు. నిన్నటి రోజున మీతో నేను దాని గురించి ప్రస్తావన చేశాను. ఆ స్వామివారి యొక్క సన్యాసనామం కూడా అభినవ నృసింహ భారతీ స్వామివారు. ఆయన ఒక స్తంభం దగ్గరికి వెళ్ళి, ఇక్కడ వినాయకుడు ఉంటే బాగుండు, ఎక్కడ వినాయకుడు కనపట్టలేదు పూజ చేయడానికి, గుళ్ళో శక్తి గణపతి తప్ప అని ఆయన ఏం చేశారంటే, ఆయన ఇంకా ముందు వారు ఒక విరిగిపోయిన పసుపు కొమ్మ ముక్క ఒకటి కనపడింది. ఆ పసుపు కొమ్మ ముక్కతో స్తంభం మీద చెక్కారు వినాయకుడు బొమ్మ, చెక్కి పూజ చేశారు. ఆశ్చర్యం ఏంటంటే ఆ స్తంభానికి ఇప్పటికీ కూడా క్రమంగా విఘ్నేశ్వరుడు పైకొచ్చాడు. అందులోంచి ఆ గీసిన బొమ్మ విఘ్నేశ్వరుడై బయటకు వచ్చాడు. మీరు వెనక్కి వెళ్ళి వేలుతో తడితే లోపల ఏమీ లేకుండా ఖాళీగా గుల్లగా చప్పుడొస్తుంది. స్తంభం పైన కొడితే శిల ఎలా ఉంటుందో అలా గట్టిగా ఉంటుంది. అంటే లోపల నుంచి ఎవరో బయటికి వస్తే ఖాళీ అయినట్టుగా ఉంటుంది. ఆయన పసుపు కొమ్ముతో గీస్తే వచ్చారు స్తంభ గణపతి. అలా తీసుకొచ్చినటువంటి మహానుభావులు అభినవ నృసింహభారతీ స్వామివారు. శక్తి గణపతి శారదమ్మ దేవాలయంలోనే ఉంటారు. నాలుగవ వారు ఈ రత్న గర్భహేరంబ గణపతి. శంకర భగవత్పాదులు కూడా ఇన్ని పూజించారు అని. ఇది ఈయన స్వామివారి పూజామంజూష అని ఉంటుంది. అంటే స్వామివారి పూజ పెట్టే అందులో ఉంటాయి కొన్ని మూర్తులు. అలా ఉండేటటువంటివి పీఠాధిపతులు పూజ చేస్తారు వాటికి. దేవాలయాలలో జరిగేటటువంటి ఆరాధనతో పాటు భువనేశ్వరి, రామచంద్రమూర్తి, బ్రహ్మగారు, హనుమ, బాణలింగాలు, సాలగ్రామాలు, చంద్రమౌళీశ్వరలింగం, రత్నగర్భగణపతి, శ్రీచక్రయంత్రం, స్ఫాటిక మేరుయంత్రం, శారదాంబ, వీటన్నింటికీ శంకరాచార్యులు వారికి పీఠాధిపతులు చేస్తారు. అందులో ఈయనకి సద్రత్నగర్భహేరంబ గణపతి అని పేరు ఎందుకు వచ్చింది అంటే, ఈయన స్ఫటికశిలతో చేయబడినటువంటి స్వామి. ఈయనకి మధ్య భాగంలో పద్మరాగమణి ఉంటుంది. అందుకని సద్రత్న గర్భ హేరంబ గణపతి అని పేరు. ఈయన రూపం మహాద్భుతంగా ఉంటుంది. మీరు చూశారో లేదో నాకు తెలీదు, చిత్తరువులు ఉంటాయి. మీరు ఎప్పుడైనా ఆ హేర రత్నగర్భ హేరంబ గణపతి మూర్తి వంక చూస్తే ఆయన మిమ్మల్ని ఇలా చూస్తున్నట్టుగా ఉంటారు. చెవులు పెద్ద పెద్ద చెవులు ఉంటాయి. ఉండి ఎడమ వైపుకు ఉంటుంది తొండం. నాగేంద్రుణ్ణి వడ్డాణంగా పెట్టుకుని ఉంటారు. ఇలా పడగ విప్పి ఉంటాడు నాగేంద్రుడు. రెండు చేతులు ఉంటాయి.
కుడి చేతిలో భిన్న దంతం, తన దంతాన్ని విరగ్గొట్టి భారత రచన చేశారు, ఆ దంతం పట్టుకుని ఉంటారు. ఎడం చేతిలో మోదకం, మన వాళ్ళు కజ్జికాయలు అంటారే తెలుగు నాట, ఆ కజ్జికాయలా ఉంటుంది, దాన్ని పట్టుకుని ఉంటారు. రెండు పాదాలు, పాదాలకున్న గోళ్ళు కూడా స్ఫుటంగా కనపడుతుంటాయి, అలా కూర్చుని ఉంటారు. పెద్ద పెద్ద చెవులు, కింద మూషిక వాహనం ఉంటుంది. అది రత్నగర్భ హేరంబ గణపతి అని. అది శంకరాచార్యుల వారి కాలం నుంచి పూజింపబడుతోంది శృంగేరిలో. అందుకని శంకర భగవత్పాదుల యొక్క పేరెత్తినప్పుడు ఈ మాట చెప్తారు. ఆయన ప్రణవస్వరూపం అని చెప్తారు. ప్రణవస్వరూప వక్రతుండం నిరంతరం నిటలచంద్రఖండం నిజవామకర విధృతేక్షుదండం కరాంబుజపాశబీజాపూరం కలుష విదూరం భూతాకారం హరాది గురుగుహతోషిత బింబం హంసధ్వనిభూషిత హేరంబం వాతాపి గణపతిం భజేహం అని కదా ముత్తుస్వామి దీక్షితారు వారు. ఆ ప్రణవ గణపతి ప్రణవస్వరూపంగా ఉంటారు. ఈయన్ని కానీ తలుచుకున్నా, నమస్కారం చేసినా, పూజించినా విఘ్ననాశకుడు, విఘ్నములు తొలగిస్తాడని, గొప్ప బుద్ధి ప్రదాత, మంచి బుద్ధినిస్తాడని. అందుకని శంకర భగవత్పాదుల కాలం నుంచి కూడా ఆయన పూజింపబడుతున్నాడు.
మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
స్వస్తి.